So welcome to Prathinidhi. One thirty eight days తర్వాత వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వల్లభనేని వంశీ ఈరోజు విజయవాడ డిస్ట్రిక్ట్ జైలు నుంచి రిలీజ్ అయ్యారు. కోర్టు ఈరోజు వల్లభనేని వంశీకి బెయిల్ గ్రాంట్ చేసింది. ఇది లాస్ట్ కేసు అనమాట. ఈ లాస్ట్ కేసు కూడా ఈయనకి బెయిల్ గ్రాంట్ చేశారు. వన్ థర్టీ నైన్ డేస్ తర్వాత ఈరోజు వల్లభనేని వంశీ జైల్లో నుంచి రిలీజ్ అయ్యారు. రిలీజ్ అయిన తర్వాత పేర్ని నాని ఇంకా కొంతమంది వైసీపీ లీడర్స్ కూడా ఆయన్ని కలవడానికి వెళ్ళారు. దీనిపై పేర్ని నాని కూడా మాట్లాడుతూ వల్లభనేని వంశీని జైల్లో పెట్టి ఏం సాధించారని చెప్పి ప్రెస్ మీట్లో మాట్లాడటం అయితే జరిగింది.
ఏం సాధించారా అంటే సునకానందం తప్పితే ఏమి సాధించలేదనేది అల్టిమేట్గా రేపో మాపో లేకపోతే నాలుగేళ్ల తర్వాత ఖచ్చితంగా ఎవరెవరైతే దీంట్లో పాత్రధారులు ఉన్నారో అందరూ కూడా తెలుసుకుంటారు.
సో ఇలా మాట్లాడారనమాట పేర్ని నాని గారు. వల్లభనేని వంశీ మీద మొత్తానికి ఈ కేసెస్ అన్నీ కంప్లీట్ అయినాయి. మొత్తం ఫిబ్రవరి ఫిబ్రవరి థర్టీన్త్న వల్లభనేని వంశీ జైలుకి వెళ్ళారు. తర్వాత ఆయనకి బెయిల్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉన్నా సరే మళ్ళీ కొన్ని కేసెస్లో మళ్ళీ కేసు ఫైల్ అయ్యి జైలుకి వెళ్ళారనమాట. ఈ కేసెస్ అన్నీ కూడా క్లియర్ అయ్యి ఈరోజే విజయవాడ జైలు నుంచి వల్లభనేని వంశీ రిలీజ్ అయ్యారు. సో చూడాలి తర్వాత ఏమవుతుందో. ఇప్పుడు వరకైతే ఆయన జైల్లో వల్లభనేని వంశీ జైల్లో ఉండగా కూడా కొన్ని హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చినాయి. సో ప్రస్తుతానికైతే వల్లభనేని వంశీ మీద ఇంకా ప్రస్తుతానికి కొత్తగా కేసెస్ అయితే ఏం లేవు. ఉన్న కేసెస్ అన్నీ కూడా క్లియర్ అయినాయి. తర్వాత మళ్ళీ ఇంకో ప్రెస్ మీట్ పెట్టే వరకు కూడా ఆయన ఏం మాట్లాడతారో చూడాలి. Thank you.